శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. కుజగ్రహం రాశి మార్పుతోటి ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటుగా ఈ యొక్క కుజ రాశి మార్పు, అంటే ఇంతకాలం కూడా కుజుడు కేతుతో కలిసి అంగారక యోగంలో ఉన్నారు. కుజ శనిలు షష్టాష్టకం స్థితిలో ఉండటం వల్ల అపశకునం యోగంలో ఉండి ఉన్నారు. సో దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే గతంలో చెప్పుకున్నట్టు విస్ఫోటనం అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతాయి, యుద్ధాలు, అదేవిధంగా ఫ్లైట్స్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పుకున్నాం. అదేవిధంగా మనం చూస్తే ఇది జూన్ మాసంలో ఏడో తారీఖు నుండి ఫామ్ అయింది, అంగారక యోగం ఫామ్ అయి ఉండే ఇరవై ఎనిమిది జూలై వరకు దాదాపుగా ఐదు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు జరిగాయండి. పన్నెండు జూన్న మనం చాలా నష్టపోయాం, కోల్పోయాం ఎంతో మందిని. ఎయిర్ ఇండియా ఫ్లైట్ మీద క్రాష్ కావటము, ఇరవై ఒకటో తారీఖున జూన్ ఇరవై శాంటా కటారినాలో సో అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ క్రాష్ కావటం వల్ల చాలా మంది మరణానికి దారితీసింది. పదమూడు జూలైన జూనిచ్ ఏవియేషన్ ఫ్లైట్ లో యాక్సిడెంట్ కావడం వల్ల అదొకటి జరిగింది. అదేవిధంగా ఇరవై ఒకటి జూలై తేదీన ఢాకాలో కూడా జెట్ క్రాష్ జరగడం జరిగింది. ఇరవై నాలుగు జూలైన అంగారా అంటే రష్యాకు సంబంధించినటువంటి ఒక ఫ్లైట్ క్రాష్ అవడం జరిగింది. దాదాపుగా ఐదు ప్రమాదాలు చూసామండి. అదేవిధంగా ఇరాన్, ఇజ్రాయెల్ సో యుద్ధ మేఘాలు అల్లుకోవటం, యుద్ధం జరగటము, ఎంతో వందల వేల మందిని కోల్పోవటం, ఇవన్నీ కూడా దారితీశాయి. Just because of Kuja Ketu అంగారక యోగంలో ఉండే. అలాంటి అంగారక యోగం నుండి కుజుడు కేతుతో విడిపోయి బయటపడి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. దీని ప్రభావంతో ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటుగా ఏ విధంగా ఫలితం ఇస్తుందో చూడబోతున్నామండి. ముఖ్యంగా కాస్త బ్రీఫ్ చూద్దాం. కుజుడు అంటేనే శక్తికి కారకుడు. సహజంగా ఆయన నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది రోజుల పాటుగా ఒక రాశిలో ఉంటారు. సమారమి శక్తికి, యుద్ధానికి, కోపానికి శక్తివంతమైన గ్రహం అండి. సైన్యాధ్యక్షుడు అంటూ ఉంటాం కదా. సో కాబట్టి ఏంటంటే అందుకని ఇంత ఘనంగా మన ప్రభావం చూసిన అగ్నితత్వ రాశిలో ఉండి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆయన భూతత్వ రాశి అయినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి బుధుడింట కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. బుధుడు కుజుడు మిత్రులు ఏమి కాదు, శత్రుక్షేత్రమే. కానీ భూతత్వం అంటే అంత స్లోనెస్ ఉంటుంది కాబట్టి ఏంటంటే గతంలో ఎంత ఆవేశంగా దూకుడుగా ఉండి ఉన్నాడో ఆ కుజుడు ఇప్పుడు ఆలోచించడానికి, నిర్ణయాలు తీసుకోవటానికి, సో డిబేట్స్ పెట్టడానికి కొంత సమయం దొరుకుతుంది. భూతత్వ రాశి కొంచెం స్లో ఫేస్లో ఉంటుంది. అదేవిధంగా బుధుడు ఏంటంటే ఐటీకి, విద్యకు, సో గేమ్స్కి, స్పోర్ట్స్కి, వ్యాపారానికి ఇలాంటి వాటికి కారకుడు. సో ఆ బుద్ధి సంబంధించిన బుధుడింట కుజుడు ఉన్నాడు కాబట్టి సో గతంలో కంటే కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువగా ఇప్పుడు కుజుడు కన్య రాశిలో రావడం వల్ల ఎక్కువగా ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ మీద దృష్టి పెడతాడు అని చెప్పవచ్చు. సో అదేవిధంగా యువతను కూడా బాగా వాడుకుంటాడు అని చెప్పవచ్చు. గతంతో పోలిస్తే భావోద్వేగాల మీద కాకుండా యుక్తి పైన నడుస్తాడు ఈ యొక్క కుజుడు అని చెప్పవచ్చు అండి. సో ఈ యొక్క కుజుడు ఈ యొక్క కన్య రాశిలో ఉండి ఆయనకు దృష్టిలు సహజంగా ఎక్కడున్నా సరే నాలుగు, ఏడు, ఎనిమిది దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి ఏడవ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు ఏంటంటే కుజుడికి నాలుగు మరియు ఎనిమిది దృష్టిలు ఉంటాయి. సో తన చతుర్థ దృష్టి చేత ధనస్సు రాశిని వీక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా సప్తమ దృష్టి చేత మీన రాశిని వీక్షిస్తారు. అష్టమ దృష్టి చేత మేషరాశిని కూడా వీక్షిస్తూ ఉంటారు. సో అన్ని కూడా ఏంటంటే తన మిత్రక్షేత్రాలు ఒకటి మేషం స్వస్థానం అవుతుందండి. ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నప్పుడు శని కుజుడు పరస్పర ఎదురెదురుగా ఉన్న సమసప్తకంలో ఉన్నారండి. దీన్ని జ్వాలాముఖి యోగం లేదా అపశకున యోగం అని కూడా ఉంటారు. టెక్నాలజికల్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా మంచి ప్రాస్పరిటీ డెవలప్మెంట్ ఉన్నా కూడాను కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే భూతత్వము, జలతత్వం ఎదురెదురుగా ఉన్న గ్రహాలు చూసుకుంటూ ఉన్నాయి కాబట్టి దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, ప్రాంతాల మధ్య భూ జల వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆకాశ మార్గాన్ని కూడా కొంచెం పోట్లాడుకునే అవకాశాలు కనపడుతూ ఉన్నాయండి ఈ దేశ గోచార పరంగా. అదేవిధంగా ఈ యొక్క కుజుడు మూడు నక్షత్రాల మీద పయనం చేస్తాడు. ఉత్తర హస్త చిత్త ముఖ్యంగా ఏంటంటే ఈయన పదమూడు ఆగస్టు వరకు ఉత్తర నక్షత్రం మీద పయనం చేస్తాడు. పదమూడు ఆగస్టు నుండి ఈ యొక్క థర్డ్ సెప్టెంబర్ వరకు కూడా చంద్ర నక్షత్రం అంటే హస్త నక్షత్రం మీద థర్డ్ సెప్టెంబర్ నుంచి పదమూడు సెప్టెంబర్ పది రోజుల పాటుగా నక్షత్రం చిత్త నక్షత్రం మీద పయనం చేస్తూ ఉంటారండి. అదేవిధంగా సో ఏ రాశిలో ఉంటాడో ఆ రాశాధిపతి బుధుడు వక్రీకరించి ఉంటాడు కాబట్టి పదమూడు ఆగస్టు వరకు కూడా మీరు మీ యొక్క మాటలు, కమ్యూనికేషన్స్ జాగ్రత్తగా వాడాలండి. దురుసుగా, దూకుడుగా వ్యవహరించడం వల్ల, అలా మాట్లాడటం వల్ల సో కొన్ని కొన్ని పనులు మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్లో కానీ, మీ యొక్క డ్రాఫ్టింగ్ కానీ, సబ్మిషన్ చేసే విషయాల్లో కానీ కొంత సంయమనం వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది అని చెప్పవచ్చండి. ఈ యొక్క కుజగ్రహ రాశి మార్పు అంటే సింహరాశిని వదిలి కన్యారాశి స్థితి పొందడం వల్ల ధనస్సు రాశి వారికి ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ధనస్సు రాశికి అధిపతి గురుగ్రహం. ధనస్సు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోతున్న యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. ధనస్సు రాశి మరియు ధనుర్లగ్నం వారికి పంచమ వ్యయాధిపతి కుజుడు, ఐదు మరియు పన్నెండవ స్థానాధిపతి కుజుడు అవుతాడు. ఈ యొక్క కుజగ్రహము పదవ స్థానంలో కన్యలో ఉంటారు. కుజుడికి తన దృష్టిల చేత పదవ స్థానం నుండి మీ యొక్క రాశిని, మీ యొక్క నాలుగవ స్థానం అంటే మీనాన్ని, మీ యొక్క పంచమ స్థానాన్ని మేషరాశిని చూస్తూ ఉంటారు. అంటే ఐదు, పన్నెండు, పది, ఒకటి, నాలుగు, ఐదు ఈ స్థానాల యొక్క ఫలితాలు మనం చూడబోతున్నామండి. మేజర్గా ఏంటంటే మీ మీద మీ ఫోకస్ బాగా పెరుగుతుంది. మీ యొక్క రాశి మీద కుజ దృష్టి, గురు దృష్టి, శని దృష్టి, కేతు దృష్టి, నాలుగు గ్రహాల యొక్క దృష్టి పడుతూ ఉంది. ముఖ్యంగా పదవ స్థానంలో కుజుడు ఉన్నారు. చిన్న వృత్తిపరంగా ప్రయాణాలు ఉంటాయి, ఉద్యోగ మార్పులు కూడా ఉంటాయి. టెక్నికల్ రంగంలో, IT రంగంలో, ఇలాంటి రంగాల్లో ఉన్న వారికి మంచి మార్పులు ఉంటాయి. కెరీర్ డెవలప్మెంట్ ఉంటుంది. న్యూ స్టార్టప్స్కి సమయం అండి ఇది. This is the best time for new startups. కాకపోతే ఈ యొక్క పదిలో ఉన్న కుజుడిని శని చూస్తూ ఉన్నారు, ఈ యొక్క కుజుడు కూడా శని చూస్తూ ఉన్నారు. కాబట్టి అధికారులతో లేదంటే మీ యొక్క ఉద్యోగాల్లో ఉన్న పై పొజిషన్లో ఉన్న వారితోటి ఘర్షణ కూడదు. అదొక్కటి నెగిటివ్గా ఉంది. కానీ బట్ ప్రాస్పరిటీ, డెవలప్మెంట్ ఇదంతా బాగుందండి. మరి ఐదవ స్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉన్నారు. విద్యకు అనుకూలంగా ఉంది. మీ ఫోకస్ అంతా మీ మీ సంతానం మీద పెడుతూ ఉంటారు. ఒకవేళ మీరే విద్యార్థులు నేర్చుకున్న వారైతే కనుక హైయర్ ఎడ్యుకేషన్ కూడా మంచి అనుకూలత ఉంది అని చెప్పాలి. ప్రేమ విషయంలో చూస్తే ప్రేమ విషయంలో బాగానే ఉంది, కానీ కేతు దృష్టి కూడా ఉంది కాబట్టి దూకుడు వ్యవహారాలు వద్దు. ప్రేమ అంటే నమ్మకము, అవగాహన, పరస్పరం ఒకరి మీద ఒకరు నమ్మకం అండి. సో కాబట్టి కుజ కేతుల యొక్క దృష్టి అనేది ఉంది కాబట్టి కుజుడు దూకుడుకు కారకుడు, కేతుడు డిటాచ్మెంట్ కారకుడు. కాబట్టి మీరు కనుక సరళత వహించకుండా సౌమ్యంగా ఉండకుండా పోతే కనుక సో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటే ఉంటుంది. మరి ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే బాగానే ఉంటుందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే బాగానే ఉంటుంది. ఇక్కడ నాలుగవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. భూ సంబంధంగా, ప్రాపర్టీ సంబంధంగా ఏదైనా కొనుగోలు అమ్మకాలు చేయడానికి this the best time అని చెప్పాలి. కానీ డ్రైవింగ్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మదర్కి కనుక అమ్మగారికి ఏదైనా అనారోగ్యం ఉంటే చిన్న సర్జరీ కావచ్చు, ఏదైనా అలాంటిది కొంత జరిగే అవకాశం ఉందంతా గోచారం అంటే భయపడాల్సిన అవసరం లేదు. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి దయచేసి. నాలుగవ స్థానం అంటే వాహనం ఇండికేట్ చేస్తుంది కదా, వక్రీకరించిన శని ఉండి కుజుడితో వ్యయాలు చూస్తూ ఉన్నాడు కాబట్టి ఏదైనా ఇంటి రిపేర్లో, వాహనం రిపేర్లో ఖర్చు కూడా వాటి పరంగా గోచరిస్తుంది. మీ యొక్క సంతానాన్ని అంటే మీ యొక్క పిల్లల్ని విదేశాలకు పంపడంలో అభివృద్ధి కనపడుతూ ఉందండి. అంటే మీ విషయాలు ముందుకు వెళతాయి అని చెప్పాలి. అధిక ఆత్మవిశ్వాసం ఉంటుంది, లీడర్షిప్ క్వాలిటీస్ మెండుగా ఉంటాయని చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం మంచిదే, అతి ఆత్మవిశ్వాసం మాత్రం మంచిది కాదు. కాబట్టి సో గమనించి ముందుకు తీసుకెళ్తే మంచిదండి. ఏదైనా ఉద్యోగంలో కొంతమందికి మార్పులు చేర్పులు ఉండే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా టీచింగు, టెక్నాలజీ, ఈ కంప్యూటర్ సంబంధం, అకౌంట్స్, ఫైనాన్స్ ఇలాంటి వారు కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఉద్యోగ మార్పు పదమూడు ఆగస్టు లోపు కూడా జరిగే అవకాశం ఉంది. ఆ సమయంలో తొమ్మిదవ అధిపతి రవి నక్షత్రం మీద, ఊతు నక్షత్రం మీద ఉంటారండి. సో పదమూడు ఆగస్టు నుండి మూడవ తారీఖు సెప్టెంబర్ మధ్య ఉద్యోగపరంగా కొంత టెన్షన్స్, ప్రయాణాలు, ఆందోళన ఉంటుంది. తర్వాత మళ్ళీ బాగానే ఉంటుంది. కొంతమంది ఉద్యోగపరంగా ప్రయాణాలు కానీ లేకుంటే దూర ప్రాంతం లేదంటే విదేశీయానం కూడా చేసే అవకాశం కూడా గోచార రీత్యా కనపడుతుంది.
మొత్తం మీద ఇది మనకు ఒక అరవై నుంచి డెబ్బై శాతం దాకా పాజిటివ్ ఫలితం ఇస్తుంది ఒక ధనస్సు రాశి వారికి అని చెప్పాలండి. రెమెడీ పరంగా చూసుకుంటే చతుర్థ స్థానంలో శని వక్రీకరించి కుజుతో చూడబడుతూ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా శని కుజులకు సంబంధించిన బీజ మంత్ర స్తోత్ర పఠనాలు చేసుకోవటం అయితేనేమి, ఇక్కడ శని కుజ పరస్పర దృష్టి వల్ల సుబ్రహ్మణ్య హనుమాన్ ఆరాధన కూడా మంచి ఫలితం ఇస్తుంది చెప్పాలండి. ఏది ఏమైనా ఎట్లా ఉన్నా కూడాను పాజిటివ్ థింగ్ ఏంటంటే గురుగ్రహం యొక్క దృష్టి మీ యొక్క జన్మరాశి మీద ఉంది కాబట్టి, మీ యొక్క లగ్నం మీద ఉంది కాబట్టి, సో ఎంత నెగిటివ్ ఉన్నా కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా గురుబలం కనుక ఉంటే డెఫినెట్గా పాజిటివ్ ఫలితాలే అధికంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మీకు కనుక ఇంకా ధనుస్సు రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు ధనుస్సు రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో జన్మం ఎందుకు జరిగింది అనే ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. మంచి విషయాలు అందులో పొందుపరచడం జరిగింది. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.